నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో టిడ్కో గృహాల తాళాలు అందుకున్న లబ్ధిదారులంతా ఈ నెల చివరి నాటికి గృహప్రవేశాలు చేయాలని కమిషనర్ సూర్యతేజ సూచించారు. ఈ మేరకు ఆయన తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడి వివరాలు తెలియజేశారు. టిడ్కో గృహాల ప్రాంగణాలలో నూతనంగా వీధి దీపాలను ఏర్పాటు చేశామని, పారిశుద్ధ్య కార్మికులకు నిరంతరం విధులు కేటాయించి ప్రాంగణాలన్నింటినీ అత్యంత పరిశుభ్రంగా తీర్చిదిద్దామని ప్రకటించారు. సుమారు 6,000 మంది తాళాలు అందుకున్న గృహాల లబ్ధిదారులు ఇంకనూ గృహప్రవేశాలు చేయలేదని, వారంతా గృహాలలో నివాసం ఏర్పాటు చేసుకుంటే అన్ని మౌలిక వసతులు, రక్షణ చర్యలు కల్పించే పనులను మరింత వేగవంతం చేస్తామని కమిషనర్ స్పష్టం చేశారు. గృహాలు అందుకున్న యజమానులందరూ వీలున్నంత త్వరగా తమకు కేటాయించిన ఇండ్లలో ప్రవేశం చేసి సొంతింటి కలను సాకారం చేసుకోవాలని కమిషనర్ ఆకాంక్షించారు.
ఈ నెల్లూరు పట్టణంలో టిడ్కో ఇల్లు ప్రభుత్వం నిర్మించడం జరిగింది. ఏవైతే మనకి ఈ టిడ్కో నిర్మాణాలు జరిగినాయో దాంట్లో చాలామంది లబ్ధిదారులకి ఆల్రెడీ కీస్ అందజేయటం జరిగింది. సుమారుగా ఒక 6,000 మంది వరకు ఆల్రెడీ వాళ్ళు కీస్ తీసుకొని వాళ్ళ ఇళ్లలో జాయిన్ అవ్వటం జరిగింది. ఇంకొక 6,000 మంది ఇంకా వాళ్ళు ఫైనల్గా ఆ ఇంటిలోకి ప్రవేశించడం చేయాలి. అంటే వాళ్ళకి ఆల్రెడీ ఇల్లు అలాట్ అయ్యి అన్నీ కూడా చూసుకొని ఉన్నారు, కానీ ఇంకా షిఫ్ట్ అవ్వని వాళ్ళు ఒక 6,000 మంది వరకు ఉన్నారు. సో అందరికీ కూడా విజ్ఞప్తి, మీకు టిడ్కోలో కావాల్సిన సదుపాయాల్ని ప్రభుత్వం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏవైతే రీసెంట్గా నగరపాలక సంస్థ నుంచి కూడా మేము కార్పొరేషన్ పరిధి నుంచి స్ట్రీట్ లైటింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అలానే వర్కర్స్ని 30 మంది శానిటేషన్ వర్కర్స్ని 15 రోజుల పాటు ఉంచి శానిటేషన్ పనులు చేయించడం జరిగింది. అలానే అక్కడ సెక్యూరిటీ కూడా ఇంప్రూవ్ చేయడానికి మెజర్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఇవన్నీ చేస్తున్నప్పుడు అందరూ ఎప్పుడైతే టిడ్కో ఇళ్లలో జాయిన్ అయ్యి అక్కడ ఉంటారో అప్పుడే అది ఒక లైవ్లీ అట్మాస్ఫియర్ రావటం, సెక్యూరిటీ కూడా పెరగటం జరుగుతుంది. అందరికీ కూడా నివాసయోగ్యంగా ఉంటుంది. కాబట్టి అవి ప్రభుత్వం సదుద్దేశంతో నిర్మించిన టిడ్కో ఇళ్ళు అందరికీ కూడా ఎవరికైతే అలాట్మెంట్స్ ఉన్నాయో అందరికీ కూడా విజ్ఞప్తి, మీరు త్వరితగతిన ఈ ఇయర్ ఎండ్ అంటే ఈ డిసెంబర్ 31 లోపు అందరూ కూడా మీ ఇళ్లలో జాయిన్ అవ్వాలని, ఎవరు జాయిన్ అయ్యారో ఎవరు జాయిన్ అవ్వలేదన్న లెక్కలు కూడా తీసుకుంటామని చెప్పి అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. Thank you.
Homeopathy వైద్యం నందు 15 సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ 19వ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: hepatitis B, spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, ఎంజీబీ మాల్ స్ట్రీట్ వెనుక, దర్గామిట్ట, నెల్లూరు.
CMR shopping mall Chandana brothers లో Christmas, New Year, Sankranti express sale December 2 నుండి. అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి. అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon. Daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.